ఫస్ట్ నాకు టెన్షన్ స్టార్ట్ అయింది, ఎందుకంటే ఆల్రెడీ ఫేక్ ప్రమోట్ చేస్తున్నారని చెప్పేసి రిపోర్టర్లందరినీ తీసుకొచ్చుకొని మాట్లాడుకున్నాడు కదా. నా వీడియో ఎక్కడైనా చూసాడా, లేకుంటే నన్ను లాస్ట్ టైం వచ్చాను కదా నన్ను గుర్తుపట్టాడా? ఒకే ఒక భయం ఏంటంటే వీడియోస్ డిలీట్ చేపిస్తున్నారు, ఇదిగో ఈ ఛానల్ ఈ ఛానల్ అని చూపిస్తున్నాడు, ఇట్లా యూట్యూబ్లో చూపిస్తున్నాడు. నాకు ఒకటే టెన్షన్ ఏంటంటే నేను ఆయన ఇంతసేపు 1 అవర్ నుంచి ఆయన పక్కనే నిల్చొని, 1 అవర్ నుంచి పక్కనే నిల్చొని నేను కొంచెం యాక్ట్ చేస్తున్నా, దానిలో వాళ్ళు డిలీట్ చేసేస్తారు అని నా భయం. ఇంకా నాకు టెన్షన్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ మీరు రిఫర్ చేస్తుంటే వేరే వేరే ఛానల్ వస్తున్నాయి కానీ ఏమయ్యావో నాకు చెప్పమన్నాడు. అంటే తగ్గాయో లేదా అలాగే ఉన్నాయా అనేది మళ్ళీ వెళ్ళి చెప్పమన్నాడు. Hello guys, welcome back to the channel. This is pradakshin with Srinivas. So Mallikarjuna Mutya దగ్గరికి వెళ్తానని చెప్పాను కదా, సో ఈరోజు వెళ్తున్నాను. ఈరోజు సండే 23. ఈరోజు రైల్వే స్టేషన్కి వచ్చాను. అది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి రాయచూర్ ఎక్స్ప్రెస్ ఉంది. 5:45కి మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ 5:45కి ఒకటి ట్రైన్ ఉంది. సో దానికి వెళ్తున్నాను. 10, 10:30 వాళ్ళకి ఇక్కడ యాదగిరికి రీచ్ అయిపోతాం. సో ఆల్రెడీ మనం వెళ్ళాం కదా, సేమ్ అదే చెప్తాడా లేకుంటే వేరే చెప్తాడా అనేది ఒకసారి చూద్దాం ఈరోజు వెళ్ళి. యాదగిరి రీచ్ అయ్యేసరికి 10:30 అయింది. 4 to 4.5 hours అయితే టైం పట్టింది. ఒక్కొక్కసారి ఇంకా లేట్ అవ్వచ్చు, అది స్టార్ట్ అయిన టైం బట్టి, సిగ్నల్స్ బట్టి. యాదగిరి రైల్వే స్టేషన్ నుండి Yadagiri bus stand approximately 1 kilometre దూరంలో ఉంటుంది. యాదగిరి రైల్వే స్టేషన్ బయట చాలా ఆటోస్ ఉంటాయి. ఆటో వాళ్ళని బస్ స్టేషన్ కి తీసుకెళ్ళమంటే వాళ్ళే తీసుకెళ్తారు. నా ఫ్రెండ్ నా కోసం చాలాసేపు నుంచి ఎదురు చూస్తున్నాడు, అందుకని బస్ స్టాండ్ అదంతా ఇంకేం చూపించలేకపోయాను.
ఆదిలాబాద్ నుంచి వస్తున్నారా? Great bro.
With in 1 week గ్యాప్లో మనోడు చాలా అంటే చాలా పాపులర్ అయిపోయాడు. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తున్నారు. ఆదిలాబాద్ అంట చూడండి, ఈ బెంగళూరు ఎక్కడ ఉంది, యాదగిరి ఎక్కడ ఉంది, ఆదిలాబాద్ ఎక్కడ ఉంది, అక్కడ నుంచి ఇక్కడి వరకు వస్తున్నారంట. ఇంతకుముందు మనకి ఆటోలో ఒక వీడియో పెడతా చూడండి, అంత పిచ్చి పట్టింది మరి అందరికీ. సో మళ్ళీ ఎంటర్ అవబోతున్నాం మల్లికార్జున ముత్తు దగ్గరికి. చూడండి ఎంత మంది ఉన్నారు,
వామ్మో!
టూ మచ్ పబ్లిక్ ఉన్నారు చూడండి. మనకి అన్నీ మన అరే కియా చూడు, టీజీ కొత్త బండి వేసుకుని వచ్చాడు అక్కడ పార్కింగ్ కూడా.
ఓయమ్మ!
అది చూడండి ఒకసారి ఎంత పార్కింగ్ ఉందో, పబ్లిక్ చాలానే ఉన్నారు. వీళ్ళంతా కూడా చూడండి పాపం ఎలా పడుకుని పోయారు. లాస్ట్ 2-3 డేస్ నుంచి appaji గురించి వెయిట్ చేస్తున్నారు. Hey hello all, welcome back to the channel. This is pradakshin with Srinivas. So last వీడియోలో చెప్పినట్లుగానే second time mallikarjuna mutya alias appaji గారి దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది. ఈసారి బైక్ మీద కాకుండా మీకు ఎలా వెళ్ళాలో చూపిద్దామని చెప్పేసి ట్రైన్లో వెళ్ళాను. నేను సెకండ్ టైం మల్లికార్జున ముత్య దగ్గరికి వెళ్ళిన ఎక్స్పీరియన్స్ ఏంటో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్లో నేను అక్కడ ఏం జరుగుతుందో మీకు చెప్పాను. అది ఇప్పటివరకు ఎవరైనా చూడకుంటే వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి, లేదా మన ఛానల్ ఓపెన్ చేసి చూడండి, లేదా ఐకట్లో ఇస్తాను, అక్కడికి వెళ్ళి చెక్ చేయండి. సో ఫస్ట్ వెళ్ళింది, దాని తర్వాత నెక్స్ట్ ఇంకో వీడియో కూడా పెట్టాను మల్లికార్జున గారి గురించి.
ఎప్పుడు వెళ్తాను అనేది, అసలు ఏం జరిగింది అనే దాని గురించి ఈ వీడియోలో కంప్లీట్గా డీటెయిల్స్ అన్నీ మీకు షేర్ చేసుకుంటాను. సో యాజ్ యూజువల్ ఆశ్రమానికి వెళ్ళేసరికి మన తెలుగు వాళ్ళతో చాలా సందడిగా ఉంది ఆశ్రమం అంతా కూడా. ఆ సీన్ చూడగానే ముందుగా నాకు తెలిసింది ఏంటంటే అక్కడ appaji గారు లేరని చెప్పేసి తెలిసిందేగా. వెయిట్ చేయడం స్టార్ట్ చేసాము. ఇంకా మేము అరౌండ్ 12:30కి రీచ్ అయ్యాము. నేను నాతో పాటు హైదరాబాద్ నుంచి ఇంకొక ఫ్రెండ్ కూడా వచ్చాడు. అక్కడ ఎలా ఉంటుందంటే సిచ్యువేషన్, ఆయన ఉన్నాడా లేదా తెలుసుకునే ప్రయత్నంలో నేను అతని క్లోజ్ ఫ్రెండ్ అంటే ఆయన స్టాఫ్లో ఒక పర్సన్ ఉంటారు, ఆయన బాగోగులన్నీ కూడా అక్కడ ఉండి దగ్గర ఉండి చూసుకుంటారు. సో అతన్ని అడిగితే ఒక 1 అవర్లో వస్తారని చెప్పేసి అన్నాడు. ఆ 1 అవర్ కాస్త 1 2 3 4 5 6 వరకు వెళ్ళింది. 6 వరకు వెయిట్ చేసిన తర్వాత అట్ లాస్ట్ 6 o'clockకి వచ్చాడు. దాని తర్వాత ఎక్కడి వాళ్ళు అక్కడ కూర్చున్నారు. చెప్పడం మర్చిపోయాను, ఈసారి టోకెన్ కూడా ఇచ్చారు. మాకు తెలియక నేను ఫస్ట్ అంటే ఆల్రెడీ నేను వెళ్ళాను కదా, నాకు ఎక్స్పీరియన్స్ కదా. సో లాస్ట్ టైం చెప్పినప్పుడు పైన రూమ్లో చెప్పాడు కదా అని ఈసారి కూడా రూమ్లోనే పక్కా చెప్తాడని చెప్పేసి, ఎందుకంటే ఆయన రూము పైన బిల్డింగ్ పైన ఉంటుంది కాబట్టి అక్కడే చెప్తాడేమో అని చెప్పేసి అనుకుని ఆ రూమ్ ముందే ఒక 2-3 గంటలు అక్కడే కూర్చోవడం జరిగింది. అయితే అక్కడ ఉన్న వాళ్ళు కొంచెం డిస్కస్ చేయడంలో మాకు తెలిసింది ఏంటంటే 2-3 డేస్ నుంచి ఆల్రెడీ ఉన్నాం, మాకు టోకెన్స్ ఇచ్చారు, ఈ టోకెన్ వైజ్గా పిలుస్తున్నారు అని చెప్పేసి అంటే కొందరు ఆర్గ్యూ చేస్తారు, టోకెన్ ఏముండదు డైరెక్ట్ పిలుస్తారు అప్పుడు వెళ్ళాలి అంటే, లేదంటే మాకు టోకెన్ ఇచ్చారని చెప్పేసి అంటే ఎందుకని మంచిది మేము కూడా తీసుకుందామని కిందికి వెళ్ళి టోకెన్ తీసుకుంటే appaji వచ్చినాక టోకెన్ లేదు ఏం లేదు, ఎవరైతే ముందెళ్ళి కూర్చుంటారో వాళ్ళకే చెప్పడం స్టార్ట్ చేస్తాడు. ఇంకా వెనక వాళ్ళు వచ్చిన వాళ్ళు అలాగే ఉంటారు. అంటే నువ్వు ఇప్పుడు 1 అవర్ ముందు వచ్చి ముందు కూర్చుంటే నీకే చెప్తాడు, 4-5 డేస్ ఉండి వెనకాల ఉంటా ఇంకా అంతే నీ పరిస్థితి, ఏం చేయలేము, అలా ఉంటుంది అక్కడ సిస్టమ్ అంతా కూడా. ఏ రోజైనా కూడా ఆయనతో పాటే కొంతమంది వస్తారు, ఇలా ఏదైతే చెప్తాడో ఆయన అలా చెప్పించుకోవడానికి కన్ఫామ్గా కొంతమంది అయితే వస్తారు. సో ఫస్ట్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తాడు. ఈసారి వెళ్ళినప్పుడు ఒక రిపోర్ట్స్ అందరు అంటే వాళ్ళకి తెలిసిన రిపోర్టర్స్ అందరూ వచ్చారు. సో ఆల్మోస్ట్ ఒక గంట సేపు వాళ్ళకే చెప్పడం స్టార్ట్ చేశాడు. మేబీ ఈ మధ్యలో బాగా వైరల్ అవుతుంది, ట్రెండ్ అవుతుంది కాబట్టి ఆయన గురించి చాలా వరకు ఫేక్గా చాలామంది ప్రమోట్ చేస్తున్నారు అని చెప్పేసి చాలా ఫీల్ అవుతున్నాడు. ఎందుకు నేను ఇదంతా చేస్తున్నా కూడా నన్ను ఫేక్గా ప్రమోట్ చేస్తున్నారని చెప్పేసి చాలామందికి అక్కడ ఉన్న రిపోర్టర్స్ తోటి వాళ్ళందరితోటి మాట్లాడడం జరిగింది. ఒక 1 అవర్ వాళ్ళు మాకు రిపోర్ట్స్ ఎలా తెలుసు అంటే అక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది చెప్పారు రిపోర్టర్స్ అని. సో దానివల్ల మాకు తెలిసింది. 1 అవర్ ఆల్మోస్ట్ ఒక 10 to 15 members report అందరు కూర్చుంటే వాళ్ళకి అందరూ చెప్పడం జరిగింది, వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అక్కడ కూర్చొని వాళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా నార్మల్ పబ్లిక్కి స్టార్ట్ చేశాడు చెప్పడం. యాక్చువల్లీ మేము పైకి వెళ్దామనే థాట్లో ఉన్నాము. సో ఈ లోపు పబ్లిక్ అంతా గ్యాదర్ అయ్యి కూర్చుని పోయారు, మేము లాస్ట్కి వెళ్ళిపోయాము. దాని తర్వాత ఒక గంట సమయం చెప్తున్నప్పుడు ఒక గంట సమయం తర్వాత మాకు చిన్న గ్యాప్ దొరికింది. అంటే appaji లేచి బయటికి వెళ్ళిన టైంలో ఆయన ఈ గ్యాప్లో ఏం చేస్తారంటే అక్కడ వచ్చిన ఏదైనా వెహికల్ ఉంటే దాన్ని ట్రై చేయడానికి బయటికి వెళ్ళాడు. ఈ గ్యాప్లో అందరూ అక్కడికి వెళ్ళేసరికి నేను నా ఫ్రెండ్ కలిసి ఆ గ్యాప్లో కొంచెం ముందుకెళ్ళి కూర్చున్నాము. సో ఆల్మోస్ట్ ఇంకా మళ్ళీ వచ్చాడు, చెప్పడం స్టార్ట్ చేశాడు. సో మాకు కొంచెం రిలీఫ్ అనిపించింది. ఒక 4-5 అవర్స్ కన్నా ఒక 2-3 అవర్స్లో అయిపోతుందన్న కొంచెం రిలీఫ్లో అనిపించింది. కాసేపు తర్వాత మమ్మల్ని అడిగాడు, మా ఇద్దరిని అడిగాడు, మీరు ఎక్కడి నుంచి వచ్చారని. నేను హైదరాబాద్ అని చెప్పేసాను, మా ఫ్రెండ్ ఏమో బెంగళూరు నుంచి వచ్చాడని చెప్పేసి అన్నాడు. దాని తర్వాత మీరిద్దరు లేచి పక్కన ఉన్న రూమ్లోకి వెళ్ళి కూర్చోండి అని చెప్పేసి అన్నాడు. అంతమందిలో మమ్మల్ని ఎందుకు లేకపోవడం నాకు అర్థం కాలేదు. ఫస్ట్ నాకు టెన్షన్ స్టార్ట్ అయింది, ఎందుకంటే ఆల్రెడీ ఫేక్ ప్రమోట్ చేస్తున్నారని చెప్పేసి రిపోర్టర్లందరినీ తీసుకొచ్చుకొని మాట్లాడుకున్నాడు కదా, నా వీడియో ఎక్కడైనా చూసాడా, లేకుంటే నన్ను లాస్ట్ టైం వచ్చాను కదా నన్ను గుర్తుపట్టాడా అని చెప్పేసి నాకు కొంచెం టెన్షన్ స్టార్ట్ అయింది లోపల. ఎందుకంటే నాకు ఒకే ఒక భయం ఏంటంటే వీడియోస్ డిలీట్ చేపిస్తున్నారు వాళ్ళు. అక్కడ ఉన్న సర్కిల్లో పబ్లిక్లో ఎవరైనా వీడియో తీస్తే వాళ్ళ మనుషులు ఉంటారు కదా, వాళ్ళ మనుషులు వెళ్ళి వీడియో తీసుకొని మొబైల్ లాక్కొని అందులో ఉన్న వీడియోస్ అన్ని డిలీట్ చేస్తున్నారు. నేను అందుకే అక్కడ వీడియో తీయలేకపోయాను. ఆల్రెడీ మీకు చూపించాను కాబట్టి ఇంకా మళ్ళీ రిస్క్ ఎందుకు తీసుకోవడం అని చెప్పేసి చూపించలేదు. ఇన్ కేసు ఎవరైతే ఆశ్రమం చూడలేదో నా ఫస్ట్ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, వెళ్ళి అక్కడ చూడండి. సో అక్కడ తీయలేదు. మనకు కావాల్సింది ఆయన గురించి మళ్ళీ నేను నన్ను గుర్తుపడతాడా లేకుంటే మళ్ళీ నాకు వచ్చిందే చెప్తాడా అనేది దాని గురించి ఆ ఎక్స్పీరియన్స్ గురించి వెళ్ళాను. అదే మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను, దాని గురించే వెళ్ళాను. సో లోపల కూర్చున్న తర్వాత కొంచెం నాకు టెన్షన్ స్టార్ట్ అయింది. ఎందుకంటే వాళ్ళు ఎక్కడైనా చూసి మేబీ నన్ను అక్కడ గుర్తుపట్టారేమో, నా వీడియోస్ ఏమైనా డిలీట్ చేపిస్తున్నారో కొంచెం టెన్షన్ అయితే స్టార్ట్ అయింది. దాని తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆ రూమ్లో ఒక 10 మెంబర్స్ దాకా ఉండిపోయాము. కొంతమంది రికమెండేషన్ కాల్స్ ద్వారా వస్తారు కదా, వాళ్ళతో పాటు మమ్మల్ని ఇక్కడ లోపలికి వెళ్ళి కూర్చోమన్నాడు ఆ రూమ్లో. మేము అక్కడ కూర్చున్నాము. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వచ్చాడు, ఒక గ్యాంగ్ తోటి వచ్చాడు. వచ్చిన తర్వాత ఒక పర్సన్ అందులో డౌట్ వచ్చిందంట, ఇట్లా ఒక యూట్యూబ్ ఛానల్ రిపోర్టరు వచ్చి అక్కడ కూర్చున్నాడంట, చెప్తున్నాడంట. బట్ ఆయన వీడియో తీసుకోవడం చూశాడంట. చూసి ఆయన వెళ్ళిపోయిన వాడిని మళ్ళీ పిలిచాడు. పిలిచి లోపలికి, నువ్వు ఎందుకు వీడియో తీస్తున్నావు, మీ ఛానల్ గురించి నా గురించి ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు, ఎందుకు ఫేక్ ప్రమోట్ చేస్తున్నారు, నేను ఇప్పుడు నువ్వు వచ్చావు కదా నీకు అన్నీ చెప్పాను కదా అంటే పాపం ఆయన భయపడి మరి ఏం చెప్పాడు అంటే అన్నీ చెప్పారు చెప్పారు అని చెప్పేసి అన్నాడు. ఆయన అయితే చాలా భయపడ్డాడు. లిటరల్గా 1 అవర్ క్లాస్ పీకాడు. వాళ్ళ స్టాఫ్ అంతా ఆయన చుట్టూ ఇలా ఇలా సర్కిల్ చేసి ఉండేసరికి చాలా అంటే చాలా భయపడ్డాడు. ఫస్ట్ ఆయన ఫస్ట్ రూమ్లోకి రాగానే ఫస్ట్ నా పేరు పిలిచాడు. ఫస్ట్ నాతోటి, అంటే మేము ముందున్నాం కాబట్టి ఆయనకు ఆపోజిట్లో నేను ఉన్నా కాబట్టి ఫస్ట్ నా పేరు పిలిచాడు. ఆ శ్రీనివాస్ అని పేరు పిలిచి దాని వెంటనే ఆయన గురించి మైండ్లోకి రావడంతో ఆయన పిలిచి మళ్ళీ ఒక 1 అవర్ క్లాస్ పీకాడు. అంటే ఎందుకు చేస్తున్నారు, నేను అంత బాగానే చేస్తున్నా కదా, ఫ్రీగా చేస్తున్నా కదా, ఎవరికి డబ్బులు తీసుకోవట్లే కదా, ఎందుకు నన్ను ఇలా ఫేక్ ప్రమోట్ చేస్తున్నారు, ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, నీ గురించి నేను చెప్పాను కదా, నిజమా కాదా అని అలా అడిగి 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 దాని తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా ఇది కాస్త ఏమైందంటే ఇప్పుడు ఏదైతే ట్రెండ్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఏదైతే పోస్ట్ చేస్తున్నారో ఫేక్ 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 అని, అట్లా ఒక ఛానల్ వాళ్ళు కంటిన్యూస్గా daily 2-3 videos fake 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 అని పెడుతున్నారంట. ఆ ఛానల్ పేరు నేను చెప్పదలుచుకోవట్లేదు, బట్ అలా చూపిస్తున్నారు వాళ్ళ స్టాఫ్ అంతా కూడా. దాని గురించి డిస్కషన్ వచ్చింది. వచ్చిన తర్వాత వాళ్ళ అన్న వాళ్ళందరూ వచ్చారు. వచ్చిన తర్వాత ఇదిగో ఇదిగో ఈ ఛానల్ ఈ ఛానల్ అని చూపిస్తున్నాడు, ఇట్లా యూట్యూబ్లో చూపిస్తున్నాడు. నాకు ఒకటే టెన్షన్ ఏంటంటే, నేను ఆయన ఇంతసేపు 1 అవర్ నుంచి ఆయన పక్కనే నిల్చొని, 1 అవర్ నుంచి పక్కనే నిల్చొని నేను కొంచెం యాక్ట్ చేస్తున్నా. అందుకు భయం ఉన్నట్టు, అంటే ఇప్పుడు ఆయన నా వీడియో చూసాడు అనుకో, అరే వీడు ఇంతసేపు మనతోటే ఉన్నాడు అన్న ఫీల్లో వస్తుంది. ఈవెన్ నేను ఆ వీడియోలో మంచి చెప్పానో చెడ్డగా చెప్పానో తెలియదు, కానీ ఇప్పుడు నేను 40 మినిట్స్ వీడియో పెట్టాను. ఆ 40 మినిట్స్ వీడియో వాళ్ళకి తెలుగు రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేం చెప్తున్నానో వాళ్ళకి అర్థం కాదు, ఆ వీడియోలో ఏం చెప్తున్నానో వాళ్ళకి అర్థం కాదు. ఆ 40 మినిట్స్ చూసేంత టైము వాళ్ళకు ఉండదు. సో ఆ చూసే దానిలో వాళ్ళు డిలీట్ చేసేస్తారు అని నా భయం. ఇంకా నాకు టెన్షన్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ మీరు రిఫర్ చేస్తుంటే వేరే వేరే ఛానల్ వస్తున్నాయి, కానీ లక్కీగా నా ఛానల్ రాలేదు, అక్కడ అయిపోయింది. దాని తర్వాత ఇంకా ఆ రిపోర్టర్ని పంపించమన్నాడు. అంటే ఆ రిపోర్టర్ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ స్టార్ట్ చేస్తాడు. అసలు ఇదంతా స్టార్ట్ అయింది, ఇదంతా ఫేమస్ అయింది చికోటి ప్రవీణ్ వల్ల. చికోటి ప్రవీణ్ మీకు ఐడియా ఉంటుంది. లాస్ట్ కొన్ని డేస్ బ్యాక్ చాలా వైరల్ అయ్యాడు, అంటే ఇల్లీగల్ ప్రాపర్టీస్ అని చెప్పేసి. అదే వేరే విషయం అనుకోండి. ఆయనకి వీడియో కాల్ చేస్తారు. వీడియో కాల్ చేసి, అన్న ఇదంతా మనకి ఒక ఛానల్ ఇలా ప్రమోట్, ఇట్లా ఫేక్ ఫేక్ అని ప్రమోట్ చేస్తుంది, నువ్వు కంపల్సరీ ఇందులో యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి అంటే, నేను ఆల్రెడీ యాక్షన్ తీసుకున్నాను, వాళ్ళకి చెప్పాను, వాళ్ళు ఆపేశారు, మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారు అని చెప్పేసి అన్నాడు. యాక్చువల్లీ హైదరాబాద్లో లేరంట. సో 2 డేస్లో వస్తా, 2 డేస్లో వచ్చి ఛానల్ వాళ్ళని కలిపి పిలిపించుకొని అరే నేను వెళ్ళి వాళ్ళకి చెప్తాను అని చెప్పేసి ఆయన ప్రామిస్ చేశాడు. సో ఆయనకు లిటరల్గా ఒక వార్నింగ్ టైపే ఇచ్చారు, ఎందుకంటే గొడవలు అవుతాయి. అది వీడియో కాల్ అయిపోయిన తర్వాత మళ్ళీ చెప్పడం స్టార్ట్ చేశాడు. ఇప్పుడు ఆయన అసలు యాక్చువల్లీ ఆ పర్పస్ ఏంది ఆయన దగ్గర వెళ్ళడం, మన మొహం చూస్తే మనకి చెప్పాలని చెప్పేసి అంటున్నారు కదా. బట్ ఆయన ఇంకా అంతా అయిపోయిన తర్వాత, డిస్కషన్ అంతా అయిపోయిన తర్వాత, చెప్పు శ్రీనివాస్ నీ ప్రాబ్లం ఏంటని నన్ను అడిగాడు. నా ప్రాబ్లం నేను చెప్తే ఇంకా నువ్వెందుకు అక్కడ కదా, నా ప్రాబ్లం నేను చెప్పినాక నువ్వెందుకు అక్కడ, అందుకే కదా నీ దగ్గరకు వచ్చింది మనం. నా మనసేం బాగుండలేదు అంటే బాగుండట్లేదు అని చెప్తే, అవునా నువ్వు ఎక్కడికి వెళ్ళినా బాగుండట్లేదు, నీ మనసు నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా బాగుండట్లేదు, కొన్ని రోజులు ఒక 11 డేస్ హనుమాన్ టెంపుల్కి వెళ్ళు అని సింపుల్గా చెప్పేశాడు. విత్ ఇన్ షార్ట్ టైంలో చెప్పేశాడు, టెంపుల్కి వెళ్ళు అని చెప్పేసి అన్నాడు అంతే. అది కాకుండా వేరే ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, మరి అవి చెప్పొచ్చు కదా, నాకు చెప్పలేదు అవి. జస్ట్ నేనే చెప్పాను కదా ముందు, నాకు కొంచెం మైండ్ బాగోట్లేదు, ప్రశాంతంగా ఉండట్లేదు అని చెప్పేసి అంటే, ఇలా వెళ్ళు ఇలా వెళ్ళు అంటే నేను చెప్పినట్టే కదా అది. సో నాకు అయిపోయింది. మా ఫ్రెండ్కి కూడా అడిగాడంట, నేను ఇట్లా మా పేరు మాత్రం చెప్తున్నాడు, ఎలా చెప్తున్నాడో తెలియదు కానీ పేరు చెప్తున్నాడు, అందరికీ మొబైల్ నెంబర్ చెప్తున్నాడు. అలాగే కొంతమందికి చెప్పాడు, నా ఫ్రెండ్కి కూడా చెప్పాడు. దాని తర్వాత ఇంకా రూమ్లో ఉన్న 10 మెంబర్స్ దాకా చెప్పాడు. అప్పటికే అదంతా మూడంతా ఆఫ్ అయినట్టుంది, మనకు ఫేస్ చూస్తే అర్థమవుతుంది కదా. ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయి తినొస్తా అంటే ఇక చెప్పకుండా, ఎవరికి చెప్పకుండా, ఆయన ఇష్టం, ఆయన ఏమైనా చేస్తాడు, ఆయన నచ్చింది చేస్తాడు. వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఇంకా పాప బయట ఉన్న ఇంకా అప్పటికి 2-3 100 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు అందులో 3 డేస్ 4 డేస్ అట్లా 3 డేస్ నుంచి 4 డేస్ నుంచి వెయిట్ చేసిన వాళ్ళు ఉన్నారు. లక్కీగా మాకు తొందరగా అయిపోయింది. మరి తెలియదు ఇంకా అది ఎలా జరిగింది, ఆయన ఎందుకు మమ్మల్ని పిలిచాడో తెలియదు. చిట్టి ఏదో రాసిచ్చాడు, వెళ్ళిపోమన్నాడు. ఆ చిట్టి ఏదో ఇచ్చేవాడు లేడు, ఆడు ఎవరు లేడు. దాని తర్వాత అదేదో తాయెత్తులాగా ఇస్తున్నారు, లేదంటే ఏదో చెప్తున్నారు సంథింగ్. అక్కడితో ఇది నా సెకండ్ టైం వెళ్ళిన ఎక్స్పీరియన్స్ ఇప్పటిదాకా. సో నా ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు అన్నీ తెలిసిన వాడు, మన గురించి, మన భవిష్యత్తు, పాస్ట్, ఫ్యూచర్ అన్నీ తెలిసిన వాడు ఫస్ట్ నేను వెళ్ళగానే నన్ను గుర్తుపట్టాలి. నువ్వు ఆల్రెడీ వచ్చావు కదా, నీ ఫ్యామిలీని తీసుకుని రమ్మన్నా కదా, ఎందుకు తీసుకురాలేదు అని చెప్పి అడగాలి. అది ఏది అడగలేదు, పేరు మాత్రం చెప్తున్నాడు. నీ ప్రాబ్లం ఏంటని అడిగాడు. సో సో అండ్ సో ప్రాబ్లం అని చెప్తే దానికి ఇలా చేయని చెప్పేసి అన్నాడు. ఆ ప్రాబ్లం నేను కూడా చెప్తాను, నా దగ్గర కూడా రండి, మీ మనసు బాగాలే ఉండాలి అంటే నేను కూడా ఈ టెంపుల్కి వెళ్ళు, ఆ టెంపుల్కి వెళ్ళు, ఈ టెంపుల్కి వెళ్ళు, మేము మనసు ప్రశాంతంగా ఉంటుందని నేను కూడా చెప్తాను. సో ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, ఆయన దగ్గరికి చాలామంది వెళ్తున్నారు కదా, వెళ్ళిన వాళ్ళు ఒక్కరైనా ఆయన చెప్పింది జరిగిందా? కింద కామెంట్ చేయండి. జరిగిన వాళ్ళు మాత్రమే కింద కామెంట్ చేయండి. మీకు ఏం జరిగిందో, ఆయన మీకు ఏం చెప్పాడో కూడా కింద కామెంట్ చేయండి. ఆయన దగ్గరికి సెకండ్ టైం వెళ్ళిన వాళ్ళు చాలామంది అంటే చాలామంది తక్కువ. నేను అదే ట్రై చేస్తాను, ఎవరైనా అడుగుదాము అసలు మీకు ఏమైంది అంటే, మీకు బాగైందా లేక ఆయన చెప్పింది వర్క్ అయిందా అని అడుగుదామని చెప్పేసి చాలామంది అడిగాము. బట్ ఒక్కరు కూడా అక్కడ సెకండ్ పర్సన్ లేరు. అందరూ ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు, ఇలా వీడియోస్ చూసుకుని వచ్చిన వాళ్ళే. సో మీరు ఆయన దగ్గరికి వెళ్ళొచ్చిన ఏ యూట్యూబ్ ఛానల్లో అయినా తీసుకోండి, ఒక్క కామెంట్ కూడా ఆయన గురించి ఐదర్ ఫేక్ ఆర్ రియల్ గురించి చెప్తున్నారు. కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా నేను ఆల్రెడీ వెళ్ళొచ్చాను, నాకు ఇలా బాగా బాగా జరిగింది, నేను అనుకున్నది అయిందని చెప్పేసి ఒక్కరంటే ఒక్క కామెంట్ కూడా మీకు కనపడదు. ఇన్ కేస్ ఏమైనా కామెంట్ కనపడితే నాకు కింద కామెంట్లో పెట్టండి. సో బేసిక్గా నా డౌట్స్ ఏంటంటే, మనకు చుట్టుపక్కల ఎన్నో దారుణాలు జరుగుతున్నాయి, ఎన్నో అవాంఛనీయ సంఘటనలు జరుగుతున్నాయి కదా, ఇవన్నీ ఆయనకు ముందే తెలుస్తాయని చెప్పేసి అంటున్నారు కదా, మరి అవన్నీ ఆయనకు ముందే తెలిస్తే ఏదో ఒక వీడియో రూపంలో ఇక్కడ ఇలా జరుగుతుంది, అక్కడ అలా జరుగుతుంది అని చెప్పొచ్చు కదా, ఎందుకు చెప్పట్లేదు? సో ఈయనకి ఇన్ని విద్యలు వచ్చు కదా, ఎవరి మొహం చూసైనా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఇట్లే చెప్పేస్తాడు కదా. మరి ఆయన ఒక రోబో మూవీలో చిట్టి రోబో 100 రోబోస్ని తయారు చేస్తారు కదా, అలాగే ఈయన కూడా ఒక 100 మంది చిట్టి మల్లికార్జున ఎందుకు తయారు చేయకూడదు? తయారు చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని వాళ్ళ ప్రాబ్లం నుంచి కాపాడవచ్చు కదా, ఫ్రీగానే కదా. ఆయన చెప్పేది కూడా అక్కడ ఫ్రీగానే చెప్తున్నాడు కదా, మరి తయారు చేయవచ్చు కదా. ఎందుకు ఆయనకు ఒక్కడికే వస్తుందా ఈ విద్య, వేరే వాళ్ళకి ఎందుకు రాకూడదు? ఇప్పుడు వాళ్ళ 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 డాడీ నుంచి ఈయనకు వచ్చింది కదా, అంటే ఈయన కూడా నేర్చుకున్నాడు కదా, మరి ఇంకో 100 మంది నేర్పియండి, వాళ్ళు కూడా నేర్చుకుంటారు. నేర్చుకొని ఒక 100 మందికి చెప్తారు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు. ఆయన ఒక్కడే ఎందుకు చెప్పాలి? ఆయన ఒక్కడే దేశాన్ని అంతా ఎందుకు కాపాడాలి? ఆయన ఒక్కడే తెలుగు ప్రజలను ఎందుకు కాపాడాలి? ఆయన ఒక్కడే కర్ణాటక ప్రజలను ఎందుకు కాపాడాలి? ఒక 100 మందిని నేర్పిస్తే 100 మంది ఒక్కొక్క డిస్టిక్లో ఉంటారు కదా, ఆ డిస్టిక్ వెళ్ళి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకుంటారు కదా.
ఇది కరెక్టో కాదో మీరే ఆలోచించండి, మీరే నాకు చెప్పండి. అంటే ఇప్పుడు వాళ్ళ నాన్న నుంచి ఈయనైతే నేర్చుకున్నాడు కదా, బై జీన్స్ నుంచి ఏదైతే రాదు కదా, నేర్చుకుంటేనే వస్తుంది కదా. ఇలా ఇండియాలో కొన్ని వందల మంది బాబాలు ఉన్నారు, జనాల ఎమోషన్స్ క్యాచ్ చేసుకొని ఫేమస్ అవ్వాలనుకున్న వాళ్ళు. మన చుట్టూ కొన్ని వందల యాక్సిడెంట్ జరుగుతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి. అక్కడికి వచ్చిన వాళ్ళలో మీరు ఈ డేట్న బయటికి వెళ్ళకండి, మీకు ప్రమాదం ఉంది, యాక్సిడెంట్ జరుగుతుందని ఎగ్జాక్ట్గా అని చెప్తున్నాడు. అది కూడా 13, 23 డేట్స్. నేను చాలా మందిలో అడిగాను, ఫస్ట్ టైం సెకండ్ టైం అన్నీ కలిపి చెప్తున్నాను. 13 ఇంకా 23 డేట్లలో చెప్తున్నాడు. మ్యాక్సిమం ఇవే డేట్స్ ఉన్నాయి. ఎవరైనా ఈ కామెంట్ అంటే ఎవరికైనా ఇలా చెప్పుంటే నాకు కింద కామెంట్ చేయండి. ఇది కాకుండా వేరే డేట్ ఏమన్నా ఉన్నా కూడా నాకు కింద కామెంట్ చేయండి. సరే, అవన్నీ వదిలేద్దాం. ఈయనకన్నా వాళ్ళ నాన్న ఇంకా బాగా చెప్పేవారని వాళ్ళ ఊర్లో వాళ్ళు చెప్తున్నారు. మరి వాళ్ళ నాన్న మర్డర్ ఎందుకు అయ్యారు? ఆయన గురించి ఆయనకు ముందే తెలిస్తే ఆయన కూడా ఇంట్లో నుండి బయటికి వెళ్ళకుండా ఉండొచ్చు కదా. బయటికి వెళ్ళి ఆయన మర్డర్ ఎందుకు అయ్యారు? జస్ట్ నేను డౌట్స్ అడుగుతున్నాను, అది చెప్పండి. ఎవరన్నా క్లారిఫై ఇస్తే ఇవ్వండి. మరి ఆయన ఫ్యూచర్ గురించి ఆయనకు తెలియదు అంటారా? ఇప్పుడు ప్రజల ఫ్యూచర్ గురించి తెలిసిన వాడు ఆయన ఫ్యూచర్ గురించి ఆయనకు తెలియదు అంటారా? మీరు అనొచ్చు ఆయన ఫేస్ ఆయన చూసుకోలేడు కదా అని మీరు అనొచ్చు, మళ్ళీ కామెంట్ పెడతారు కదా కింద అడ్డమైన కామెంట్లు అన్నీ, అంతే అంటారా? వెళ్ళి అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకండి. ఎందుకంటే 2-3 డేస్ వేస్ట్ చేయాలి. ఈవెన్ ఆయన వచ్చినా కూడా 6-7 అవర్స్ వెయిట్ చేసుకొని ఇలా కూర్చొని కూర్చొని అంత నొప్పులు అంతా ఎందుకు అనవసరంగా అవాయిడ్ చేయండి. నేను ఫస్ట్ వీడియోలో కూడా అదే చెప్పాను. ఏది కూడా ఊరికే రాదండి, ఏదైనా కూడా కష్టపడాలి. అది మన వాళ్ళకు కొంచెం నచ్చదు. అది ఏదైనా కూడా ఈజీ వేలో ఏదైనా దొరుకుతుందంటే అక్కడ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. దయచేసి ఈ బాబాల జోలికి వెళ్ళకండి, అందరు కూడా దొంగ బాబాలే. ఇలా చెప్పే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దొంగ బాబాలే. ప్రతి వాడికి ఒక టైం వస్తుంది, అప్పటిదాకా వెయిట్ చేయండి. అప్పటికి కూడా ఇతను మంచి బాబానే అంటే అప్పుడు వెళ్ళండి. నన్ను నమ్ముకుంటే అక్కడికి వెళ్ళొచ్చిన వాళ్ళని అడగండి. కొన్ని వందల మంది వాడి కోసం వచ్చి అక్కడ వెయిట్ చేస్తుంటే వీడు వెళ్ళి క్రికెట్ ఆడుకోవడం, పడుకోవడం లాంటివి చేస్తూ ఉంటాడు. ఇంకా అక్కడికి వచ్చిన వాళ్ళతోటి పని చేయించడం, అక్కడ వచ్చిన లేడీస్ తోటి అదంతా క్లీన్ చేయించడం. నీ ఆశ్రమం కాబట్టి నువ్వు అంతా క్లీన్గా పెట్టుకోవాలి, క్లీన్గా చేసుకోవాలి. అంతమంది స్టాఫ్ ఉన్నారు కదా, చేయించుకోవాలి. వీళ్ళతో ఎందుకు చేపిస్తున్నారు? ఎవరైనా కూడా ఒక ప్లేస్కి వెళ్తే 2-3 అవర్స్ వెయిట్ చేస్తారేమో అని ఈ డేస్ డేస్ ఎవరు ఉంటారండి? నచ్చినప్పుడు వస్తాడు, నచ్చినప్పుడు వెళ్తాడు. ఇంకా అక్కడ వెయిట్ చేసిన వాళ్ళంతా పిచ్చివాళ్ళు. నా ఫస్ట్ వీడియోలో నాకు ఒక రెమెడీ చెప్పాడని చెప్పాను కదా, అంటే పైన ఒక చీటీ రాసిస్తాడు, కిందికి వెళ్తే వాళ్ళ అన్న దాని గురించి చెప్తాడని చెప్పాను కదా. నాకేం చెప్పాడంటే పర్సనల్గా ఇప్పుడు నీకు ప్రజెంట్ బాగాలేదు, ఇంక ఫ్యూచర్లో బాగుంటుంది అని చెప్పేసి అన్నాడు. సో దాని గురించి వాళ్ళ అన్న దగ్గరికి వెళ్తే వాళ్ళ అన్న చెప్పాడు. ఏం చెప్పాడంటే, ఒక కుండలో వాగునీళ్ళు తీసుకొని దాన్ని ఒక మట్టిలో 3 డేస్ పాతి పెట్టి ఆ కుండలో వాటర్ ఏమయ్యావో నాకు చెప్పమన్నాడు. అంటే తగ్గాయో లేదా అలాగే ఉన్నాయా అనేది మళ్ళీ వెళ్ళి చెప్పమన్నాడు. సో అది నాకు చాలా సిల్లీ అనిపించింది. కావాలంటే మీరు నా వీడియోలో చెక్ చేయండి, నేను అదే చెప్పాను. నాకు అది వినగానే చాలా సిల్లీగా అనిపించింది. అది ఒక రెమెడీ ఎలా అవుతుంది అనేది అని చెప్పేసి. సో ఇన్ కేస్ ఇలాగే ఎవరికైనా చెప్పుంటే అది వాళ్ళకి జరుగుంటే నాకు కామెంట్ చేయండి. అంటే మీరు మళ్ళీ వెళ్ళాక, నేను మళ్ళీ వెళ్ళినప్పుడు వాళ్ళ అన్న అయితే లేడు, ఇంకా దాని గురించి టాపికే రాలేదు. అడుగుదామన్నా కూడా అక్కడ లేడు వాళ్ళ అన్న. సో ఈ విషయానికి వస్తే ఫర్ సపోజ్ ఇప్పుడు నువ్వు ఒక కొత్త కుండ తీసుకున్నాం అనుకోండి, దానిలో వాటర్ పోయండి, అది డెఫినెట్గా అబ్జర్వ్ చేసుకుంటుంది. సో వాటర్ ఉండవు, సగానికి వెళ్ళిపోతే, లేకుంటే పూర్తిగా 3 డేస్ అంటే పూర్తిగా అబ్జర్వ్ చేసుకుంటుంది అది. సో ఆల్రెడీ నువ్వు వాడిన కుండ పెట్టండి 3 డేస్ కాబట్టి ఈ ఇంచ్ 1 ఇంచ్ నాకైతే నేను ఆల్రెడీ నాకు ఇది ముందే ఐడియా వచ్చి తెలిసిపోతుంది కదా, మన కొత్త కుండ పెడితే ఆల్రెడీ ఆ కొత్త కుండ కాబట్టి అది అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది, వాటర్ అంతా సగానికి వెళ్ళిపోవడమా పూర్తిగా ఎండిపోవడం అనేది జరుగుతుంది. అదే నువ్వు ఆల్రెడీ వాడిన కుండ పెట్టు, అంటే ఇది ఈ టైప్లో నాకు ఇంత ఇంత కూడా కాదు, చిన్న డ్రాప్ 3 డేస్ పెట్టాను నేను కూడా, చూద్దాం అసలు నిజమా కాదా అని చెప్పేసి. ఈ సైజులో ఇంత ఇంచు కూడా తగ్గలేదు, ఈ సైజులో తగ్గ, అది కూడా పెడుతుంటే అటు ఇటు తగ్గిపోవడం అలా పడిపోయాము అనుకుంటా నేను అనుకుంటున్నా అలా. సో అది ఒక రెమెడీ లాగా చెప్పుడు, అది చెప్తే దాన్ని తీసుకుపోయి అంటే ఏం జరిగిందో మళ్ళీ చెప్తే దానికి సంబంధించిన అది చెప్తాడేమో. ఒక దీన్ని బేస్గా చేసుకొని మన భవిష్యత్తుని ఎలా అది చేస్తారు చెప్పండి. అది నాకు అసలు అర్థం కాలేదు. మీరు ఎవరికైనా అలా జరుగుంటే మీరు వెళ్ళి మీకేం చెప్పాడో కింద నా కామెంట్లో చెప్పండి. ఇన్ కేసు అది ఏమైనా మంచి జరిగిందా అనేది దాని గురించి ఏం చెప్పాడో కూడా కింద కామెంట్లో చెప్పండి. నాకు కావాలంటే ఇది కుండ వాటర్ తీసుకొని మీరు కూడా ట్రై చేయండి, మీకేముందో కింద కామెంట్ చేయండి ఏమైందో అనేది. కావాలంటే మీరు ఒక కొత్త కుండ ఒక పాత కుండ తీసుకొని దాని రెండింటిలో వాటర్ పోయండి, ఏది తక్కువ అవుతుందో చూడండి, అది అప్పుడు తెలిసిపోతుంది కదా మీకు ఆయన చెప్పింది ఏంటనేది. అది నాకు చెప్పింది. సో దాన్ని బేస్ చేసుకొని మన ఫ్యూచర్ని కానీ మనకి ఏం జరుగుతుందో చెప్పడం అనేది నాకు అసలు నమ్మబుద్ధి కాలేదు. ఇంకోటండి, వాళ్ళ నాన్నగారి సమాధి చుట్టూ నిమ్మకాయలు కొబ్బరికాయలు ముడుపులుగా కట్టిస్తున్నాడు అండి. దీన్ని ఏమంటారు నాకైతే అసలు అర్థం కావట్లేదు. మీలో ఎవరైనా అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఈ నిమ్మకాయలు కానీ ముడుపులు కానీ ఎవరైనా వాళ్ళ నాన్న సమాధి చుట్టూ కట్టుంటే నాకు కామెంట్ చేయండి. మీకు కట్టిన తర్వాత ఎలా ఉంది ఇప్పుడు అనేది కూడా కామెంట్ చేయండి. మీరు ఇంకా నమ్మలేకపోతే కొన్ని రోజులు వెయిట్ చేయండి. ఎందరెందరో కన్నా తాతలు బయటపడ్డారు కూడా ఏదో ఒక రోజు బయటపడతాడు, అప్పటిదాకా వెయిట్ చేయండి. అక్కడ ఇచ్చేది ఏం లేదండి వాళ్ళకి, నీకు ఏదో దిష్టి తగులుతుంది, ఈ తాయెత్తు కట్టుకో, అలాంటి కొన్ని కొన్ని ఏదో సంబంధించిన తాయెత్తులు అవి ఇవి ఇస్తున్నారు తప్ప అదేదో ఇమీడియట్గా పరిష్కారం చూపించేది ఎక్కడా ఉండదండి. ఇమీడియట్గా పరిష్కారాలు ఎక్కడా ఉండదు. ఆ పరిష్కారం ఉంటుందా ఉండదా తెలీదు. మీరు దేవుణ్ణి నమ్మని, మీరు మీకు నచ్చిన ఇష్టదైవాన్ని తలుచుకోండి, ఆయనే మీకు అన్నీ చూపిస్తాడు. ఇలాంటి దొంగ బాబాలను ఎంకరేజ్ చేయకండి. అదేదో ట్రిక్ ఉంటుంది, ఆ ట్రిక్ మనకి ఇప్పుడు తెలియకపోవచ్చు, మేబీ ఫ్యూచర్లో తెలుస్తుందేమో, అప్పటిదాకా వెయిట్ చేయండి. ఈ వీడియోకి అయితే ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. అప్పటిదాకా ఉంటాను మరి, బాయ్. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా మల్లికార్జున ముత్య దగ్గరికి వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. చూసిన తర్వాత కూడా వెళ్తారా వెళ్ళరా అనేది వాళ్ళ ఇష్టం. ఇంకా ఇండియాలో ఇదే దౌర్భాగ్యం, మన ఎస్పెషల్లీ మన తెలుగు వాళ్ళలో దేవుళ్ళ కన్నా బాబాలను, ఈ స్వామీజీలను వాళ్ళే ఎక్కువగా నమ్ముతారు. ఒక్క స్వామీజీ వల్ల ఇప్పటివరకు మీరు కరెక్ట్ అంటే మీరు చూసుంటారు కదా, మీరు కూడా వెళ్ళుంటారు కదా, ఒక్క స్వామీజీ వల్ల మీ లైఫ్ చేంజ్ అయిందా ఇప్పటివరకు ఎవరైనా? బై లక్ వల్ల, గాడ్ గ్రేస్ వల్ల అది చేంజ్ అవ్వడం కానీ ఏ ఒక్క స్వామీజీ వల్ల, ఏ ఒక్క బాబాల వల్ల కూడా ఎవరి లైఫ్ చేంజ్ అవ్వదు. ఈ ఆల్రెడీ ఎవరైతే ఎస్టాబ్లిష్ అంటే ఎవరో సెటిల్ అయి ఉన్నారో వాళ్ళు అక్కడికి వెళ్తే వాళ్ళు ఇదంతా ప్రమోట్ చేస్తున్నారు తప్ప ఎవడు ఒక మిడిల్ క్లాస్ ఉన్నవాడు ఎవరి లైఫ్ చేంజ్ అవ్వదు బాబాల దగ్గరికి వెళ్తే, స్వామీజీల దగ్గరికి వెళ్తే. అది గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ మానిటైజేషన్కి చాలా దగ్గరలో ఉంది. ఇంకా 250 సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్ 1000 మెంబర్స్ కంప్లీట్ అయిపోతారు. సో ఈ ఛానల్ మోటో వచ్చేసి ఆల్ ఇండియాలో 108 శివ టెంపుల్స్ కవర్ చేయాలన్నది. ఇప్పటివరకు 28 శివ టెంపుల్స్ కవర్ చేశాను. సో మోర్ కూడా కవర్ చేయబోతున్నాను అతి త్వరలో. సో ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. Thank you. ఉంటాను. బాయ్.